నమస్తే అండి, aasritajyothishyamకి స్వాగతం. మనం ఈరోజు ఎపిసోడ్లో మార్చ్ మంత్ గోచార మాస ఫలితాలు మేష lagnam నుండి కన్యా lagnam వరకు తెలుసుకుందామండి. ఈ మార్చ్ మాసంలో గురుపాలితులు చాలా బలంగా ఉంటారు, శనిపాలితులు బలహీనంగా ఉంటారండి. ఎందుకంటే శనీశ్వరుడు, బుధుడు అస్తమించి ఉండటం, అలాగే శుక్రుడిని కుజుడు డామినేట్ చేయటం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటుంటాయి. కాబట్టి శనిపాలిత లగ్నాలు చాలా బలహీనంగా ఉంటారు. కాబట్టి వారు కడు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మరి అవేంటో చూద్దామండి. Let's start. ఈ మాసాన్ని మనం రెండు భాగాలుగా చేసుకోవడం జరిగిందండి. ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు దాకా మొదటి రాశి చక్రంలో ఏ విధంగా ఉంటుంది, అలాగే పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా ఏ విధంగా ఉంటుందన్నది మనం ఇక్కడ తెలుసుకుందామండి. సో ఒకటో తారీఖు చూసుకున్నట్లయితే సూర్యుడు పదహారు డిగ్రీల ఇరవై ఏడు నిమిషాలు కుంభంలో ఉన్నాడండి. కుజుడు పద్దెనిమిది డిగ్రీల ముప్పై రెండు నిమిషాలు ఇతను మకరంలో ఉన్నాడు. బుధుడు పదిహేడు డిగ్రీల నలభై ఒక్క నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు. సూర్యుడికి దగ్గరగా ఉండటం వల్ల అస్తమించి ఉన్నాడు. గురువు పదిహేడు డిగ్రీల నాలుగు నిమిషాలు ఇతను మేషంలో ఉన్నాడు. శుక్రుడు ఇరవై రెండు డిగ్రీలు ఇతను మకరంలో ఉన్నాడు. శని పదిహేను డిగ్రీల నలభై ఒక్క నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు. సూర్యుడికి దగ్గరగా ఉండటం వల్ల అస్తమించి ఉన్నాడు. ఇంకా శుక్రుడిని చూసుకున్నట్లయితే అండి, ఇతను ఏడో తారీఖు మార్చ్ మార్నింగ్ పది గంటల నలభై ఎనిమిది నిమిషాలకి కుంభంలోకి వెళ్ళిపోతాడండి. సూర్యుడు పద్నాలుగో తారీఖు ట్వెల్వ్ థర్టీ సెవెన్ ఏఎం అంటే పదమూడు మిడ్ నైట్ అయినా ముప్పై ఏడు నిమిషాలకి ఇతను మీనంలోకి వెళ్ళిపోతాడు. కుజుడు పదిహేనవ తారీఖు ఆరు గంటల తొమ్మిది నిమిషాలు నైటు కుంభంలోకి వెళ్తాడు. సో దీని ప్రకారంగా కుజుడు మారడం అన్నది తీసుకుని మనం రెండో చక్రాన్ని తీసుకోవడం జరిగిందండి. ఇంకా బుధుడు ఇరవై ఆరో తారీఖు రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఏఎంకి మేషంలోకి వెళ్ళిపోతాడు. సో బుధుడు చాలా స్పీడ్గా వెళ్తున్నాడండి. ఇంకా శుక్రుడు ముప్పై ఒకటో తారీఖు నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలు పిఎం అంటే సాయంత్రం మీనంలోకి వెళ్తాడండి. ఇంకా పదిహేనో తారీఖు చూసుకున్నట్లయితే అండి, సూర్యుడు ఒక డిగ్రీ పదమూడు నిమిషాలు ఇతను మీనంలో ఉన్నాడు. కుజుడు జీరో డిగ్రీస్ జస్ట్ కుంభంలోకి ఎంటర్ అయ్యాడండి.
ఆరు గంటల తొమ్మిది నిమిషాలు సాయంత్రానికి. ఇంకా బుధుడు పదిహేను డిగ్రీల నలభై ఆరు నిమిషాలు ఇతను మీనంలో ఉన్నాడు. గురువు పంతొమ్మిది డిగ్రీల నలభై ఆరు నిమిషాలు ఇతను మేషంలో ఉన్నాడు. శుక్రుడు పది డిగ్రీల పదహారు నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు. శనీశ్వరుడు పదిహేడు డిగ్రీల ఇరవై ఎనిమిది నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు, అస్తమించి ఉండటం జరిగింది. సో ఈ మాసంలో మేష లగ్నానికి ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మేష లగ్నానికి ఈ మాసంలో అంతా బాగుంటుందండి. ఎందుకంటే గురుపాలితులకి అందరికీ చాలా బాగుంటుంది. శారీరకమైనటువంటి దృఢత్వాన్ని కలిగి ఉంటారు, మంచి సత్ స్వభావాన్ని కలిగి ఉంటారు. స్థిర ఆస్తులు ఏవైనా తీసుకోవాలనుకున్నా, ముఖ్యంగా భూములకి సంబంధించి ఏవైనా స్థిరాస్తులు తీసుకోవాలనుకున్నా ఇది చాలా చక్కటి సమయం అని చెప్పవచ్చు. అలాగే విద్యార్థులకి ఇది చాలా మంచి సమయం అండి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, లేదా విదేశాలకు వెళ్ళి జాబ్ చేయాలనుకున్నా కూడా ఇది చాలా మంచి సమయము. అంతేకాదు, ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఏమైనా టెస్ట్లు రాస్తున్నా ఇది చాలా మంచి సమయము. అలాగే దానికోసం ఏమైనా ప్రయత్నిస్తున్న వారికి మంచి సమయం అని చెప్పవచ్చు. గవర్నమెంట్తో మీకు ఏవైనా పనులు ఉన్నా ఆ పనులు చకచకా జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కలత్రంతో మంచి ప్రేమాభిమానాలతో అన్యోన్యంగా ఉంటారు. విందు వినోదాలలో తేలియాడతారు. అలాగే చర ఆస్తులని బాగా సంపాదించుకోగలుగుతారండి. ముఖ్యంగా బంగారానికి సంబంధించి ఏమైనా సముపార్జించుకోవాలనుకుంటే మంచి సమయము. తీర్థయాత్రలు, శుభకార్యాలలో పాల్గొంటారు. అంతేకాదు, మీ వృత్తి ఉద్యోగాలలో ఏమైనా మార్పు చేసుకోవాలనుకుంటే ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. అలాగే మీరు ఏమైనా ట్రేడింగ్ ఇటువంటి ఏమైనా చేస్తున్నా అందులో మంచి లాభాలు ఉంటాయండి. ముఖ్యంగా మీ గవర్నమెంట్కి సంబంధించినటువంటి షేర్లు కానీ తీసుకోవడం కానీ, బాండ్లు కానీ, అలాగే ఎలక్ట్రికల్ అంటే ఎన్టీపీసీ ఇలాంటి వాటికి సంబంధించిన షేర్లు మీకు మంచి లాభాన్ని కలగజేస్తాయి. ఇంకా పదిహేనో తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, ఇందాక నేను ఏవైతే చెప్పడం జరిగిందో అవన్నీ కంటిన్యూగానే జరుగుతాయండి. అయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీకు అంతా నార్మల్గా ఉండడానికి ఆస్కారము ఉంటుంది. అయితే ఇందులో మీ వృద్ధులకి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది లభిస్తుంది. ఉన్నత జన్మ కోరుకునే వారికి మంచి సమయము. అలాగే శత్రువులని జయిస్తారు. గవర్నమెంట్కి సంబంధించిన ఏవైనా లోన్లు తీసుకున్నట్లయితే అవి అప్రూవ్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. See you next lagnam. ఇంకా ఈ వృషభ లగ్నం వారికి మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ స్థిరాస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. ముఖ్యంగా భూములకి సంబంధించి మీకు తగాదాలు ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. అలాగే బంగారానికి సంబంధించి ఏవైనా లోన్స్ తీసుకోవాలనుకున్నా అవి కలిసి రావు, మోసం జరగడానికి ఆస్కారము ఉంటుంది. ఏవి కొత్తవి స్టార్ట్ చేయవద్దు. ప్రతిదీ మధ్యలో ఆగిపోవటం కానీ లేదా అపజయాలు పొందటం కానీ జరుగుతుంది. అలాగే చర ఆస్తులు ఖర్చు అవ్వడానికి కూడా ఆస్కారము ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో గవర్నమెంట్ వారికి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. మీ పై అధికారుల నుండి మంచి ప్రశంసలు అన్నవి పొందగలుగుతారు. అలాగే గవర్నమెంట్కి సంబంధించి మీరు ఏమైనా టెస్టులు రాస్తున్నా లేదా ప్రిపేర్ అవుతున్నా కూడా ఇది చాలా మంచి సమయము. వృద్ధులకి ఇది సరి అయినటువంటి సమయం కాదని చెప్పవచ్చండి. ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది లోపిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు ఉండడానికి ఆస్కారం ఉంది. ఇంకా పదిహేనో తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొంచెం ప్రెషర్ అన్నది ఎక్కువగా ఉంటుంది. మీ పై అధికారుల నుండి విమర్శలని ఎదుర్కొంటారు. అలాగే మీ స్థిరాస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్త వహించండి. విద్యార్థులకి ఇది సరి అయినటువంటి సమయం కాదు అని చెప్పవచ్చు. మీ చుట్టుపక్కల సొసైటీలో సరి అయినటువంటి గుర్తింపు అన్నది రాదు. అయితే మీకు అకస్మాత్తుగా ధనలాభం జరగడానికి ఆస్కారము ఉంది. ఇంకా మిగతా అన్నీ ఇందాక నేను చెప్పినట్టుగానే ఉంటుంది. See you next lagnam. Midhuna lagnam వారికి మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, ముఖ్యంగా శనిపాలిత లగ్నాలకి ఎవ్వరికి సరిగ్గా లేదని చెప్పవచ్చు. అలాగే వివాహం చేయదలుచుకునేటువంటి శనిపాలిత లగ్నాల వారు సరైన శుభ ఫలితాలని ఇంకా ఈ మిథున లగ్నానికి ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ వాక్ వలన కుటుంబ తగాదాలు జరగడానికి ఆస్కారము ఉంటుంది.
పొందలేరు.
దానివల్ల కుటుంబ అన్యోన్యత లోపిస్తుంది.
మీ చుట్టుపక్కల మీ సొసైటీలో సరైనటువంటి పలుకుబడిని కోల్పోవడానికి ఆస్కారం ఉంటుంది. విద్యార్థులకి ఇది సరైనటువంటి సమయం కాదు అని చెప్పవచ్చు. అలాగే కలత్రంతో వితండంగా వాదించుకోవడానికి, విందు వినోదాలలో లోటు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి కూడా ఆస్కారం ఉంది. మీ మీద ఏవైనా కేసులు ఉన్నట్లయితే నేరస్తులుగా జడ్జిమెంట్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించండి. దాంపత్య సుఖం అన్నది ఉండదు. మీ చరాస్తులు ఊరికినే కుండకి చిల్లు పడినట్లుగా ఖర్చు అయిపోవడానికి ఆస్కారము ఉంది. మీకు అకస్మాత్తుగా ధన నష్టం జరగడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త సూచన. ఇంకా పదిహేనవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, మీ స్థిరాస్తులు యందు కొంచెం జాగ్రత్త వహించండి. ముఖ్యంగా భూములు తీసుకునేటప్పుడు భూ తగాదాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా ప్రెషర్ అన్నది ఎదుర్కొంటారు. ముఖ్యంగా గవర్నమెంట్ అధికారులు అయితే సస్పెండ్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ వారి నుంచి ఆక్షేపణలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అగ్నిగండం భయాలు ఉన్నాయండి. గవర్నమెంట్ వారి నుంచి మీరు భూములు కోల్పోవడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త సూచన. ఇంకా మిగతా అన్ని ఇందాక నేను చెప్పినట్టుగానే ఉంటాయి. సీ you next lagnam. కర్కాటక lagnam వారికి మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ వాక్కు సత్య వాక్కుగా ఉండడానికి ఆస్కారం ఉంది. మీరు ఏమైనా స్థిరాస్తులు, ముఖ్యంగా గృహాలకు సంబంధించిన ఏమైనా స్థిరాస్తులు తీసుకోవాలనుకుంటే ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. అలాగే మీరు బంగారానికి సంబంధించి ఏవైనా లోన్లు తీసుకోవాలనుకుంటే అవి అప్రూవల్ అవడానికి, దానివల్ల మీకు రుణ బాధలు తీరడానికి కూడా ఆస్కారం ఉంది. మీకు ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త సూచన. అలాగే అవమానాలు పొందడానికి కూడా ఆస్కారం ఉంది. మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ముఖ్యంగా మీరు టీచర్స్ అయినట్లయితే మంచి గౌరవాన్ని పొందుతారు. ఇంకా పదిహేనవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, మీ చర ఆస్తుల యందు కొంచెం జాగ్రత్త సూచన. కొండకి చిల్లు పడినట్లుగా ఖర్చు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. తండ్రితో సరి అయినటువంటి సత్సంబంధాలు ఉండవు. పిత్రార్జితాన్ని ఖర్చు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా మిగతా అన్ని చెప్పినట్టుగానే, ఇందాక నేను చెప్పినట్టుగానే సేమ్ అదే ఉంటాయండి. సీ you next lagnam. ఇంకా ఈ సింహ lagnam వారికి మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మంచి శారీరకమైనటువంటి దృఢత్వాన్ని కలిగి ఉంటారు. స్టూడెంట్స్కి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు.
అధ్యాపకులకి మంచి గౌరవాన్ని పొందగలుగుతారు. శత్రువులని జయిస్తారు. కలత్రంతో మంచి విందు వినోదాలలో తేలియాడతారు. మీ చర ఆస్తులు బాగా సంపాదించుకుంటారు. ముఖ్యంగా బంగారం ఇటువంటి సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా పదిహేనవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, మీ వాక్కు ధర్మ వాక్కుగా ఉండడానికి ఆస్కారం ఉంది. మీరు ఎందులో ప్రవేశించినా అందులో కార్య విజయాన్ని సాధిస్తారు. మీ కలత్రంతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఇందాక నేను చెప్పినట్టుగానే సేమ్ అదే విధంగా జరుగుతుంది. See you next lagnam. ఇంకా ఈ కన్యా లగ్నం వారికి మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ వాక్కు వలన ఇతరుల నుంచి అవమానాలు పొందడానికి ఆస్కారము ఉంటుంది. ధన లోభం జరగడానికి ఆస్కారము ఉంటుంది. అలాగే మీ స్థిరాస్తులు ఏమైనా సంపాదించుకోవాలనుకుంటే, ముఖ్యంగా గృహానికి సంబంధించిన ఏమైనా సంపాదించుకోవాలనుకుంటే అది సాటిస్ఫాక్షన్గా ఉండదండి. ధనాన్ని అనవసరంగా కోల్పోవడానికి ఆస్కారం ఉంటుంది. స్టూడెంట్స్కి ఇది సరైనటువంటి సమయం కాదు అని చెప్పవచ్చు. మీ చుట్టుపక్కల సొసైటీలో మీ మీద ఏహ్య భావం కలగడానికి ఆస్కారం ఉంటుంది. శత్రువులు మిమ్మల్ని జయిస్తారు. మీ మీద కోర్టు కేసులు రావడానికి కూడా ఆస్కారం ఉంది. ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంది. అలాగే మీరు ఎందులో పాల్గొన్నా అందులో అపజయాలను మూట కట్టుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలాగే వృద్ధులకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది కోల్పోతారు. అంతేకాదు అకస్మాత్తుగా మీకు ధన నష్టం జరగడానికి ఆస్కారము ఉంటుంది. ఇంకా పదిహేనో తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, మీరు శారీరకమైనటువంటి దృఢత్వాన్ని కోల్పోతారు. ఊరికనే అలసిపోవటం ఇటువంటి అన్ని జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ పూర్తిగా తగ్గిపోవడానికి కూడా ఆస్కారం ఉంది. ఒక్కొక్కసారి అంగవైకల్యం కూడా ఏర్పడవచ్చు. కాబట్టి మీ హెల్త్ విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. అలాగే కుక్కల వలన కానీ ఎద్దుల వల్ల కానీ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విందు వినోదాలలో లోటు అన్నది ఏర్పడుతుంది. మీ మీద ఏవైనా కేసులు ఉన్నట్లయితే మీకు వ్యతిరేకంగా తీర్పులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్త సూచన. ఇక మిగతాయన్నీ ఇందాక నేను చెప్పినట్టుగానే ఉంటాయి. See you next one. ఏది ఏమైనప్పటికీ శనిపాలిత లగ్నాల వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి ఈ మాసంలో. గురుపాలిత లగ్నాలు బాగా ప్రభావాన్ని చూపించగలుగుతారు. ఎవరైతే గురుపాలితులు ఉన్నారో వారికి ఏవైనా పనులు ఏవైనా ఉన్నట్లయితే ఈ మాసంలో చేసుకోవడం వల్ల వారు మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.